లేదా వికాసాలని స్వచ్ఛంద సంస్థలు కానీ, ఇతర సంస్థలు కానీ, ఏ అవకాశాలు ఉన్నా ఏరి కోరి వాటిని పట్టుకొచ్చి ఇక్కడ ఈ యువత యువకులకు అవకాశాలు కల్పించడం కోసం నేను కృషి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఈనాడు ప్రారంభించిన మెగా జాబ్ మేళా ఇది ఒక ఆరంభం మాత్రమే. ఈ ప్రతి 4 నెలలకు, 6 మాసాలకు పెద్ద ఎత్తున దీన్ని ఏర్పాటు చేయడం ద్వారా ఈ ప్రాంత యువత యువకులకు ఉద్యోగాలు కల్పించడానికి పాటుపడతామని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, దీన్ని సహకరించడానికి ముందుకు వచ్చిన ఈనాడు చెన్నై నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ అనేక ప్రాంతాల నుంచి హెచ్ఆర్లు, వారి కంపెనీ సిబ్బంది రావడం జరిగింది. వారిని అభినందిస్తూ దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని వారిని కూడా కోరడం జరిగింది. ఏదో మొక్కుబడిగా కార్యక్రమం పెట్టామనే ఆలోచన కాకుండా ఇచ్చిన వారందరికీ కూడా అవకాశాలు సత్వరం కల్పించే విధంగా, ఎక్కువ మందికి అవకాశాలు కల్పించే విధంగా ఉండాలని కూడా వారిని కోరడం జరిగింది. నిరుద్యోగ యువత యువకు కూడా ఎవరు ఖాళీ లేకుండా ఏ అవకాశం దొరికితే ముందు ఆ అవకాశాన్ని వినియోగించుకుని దాని ద్వారా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకుని తద్వారా పెద్ద జాబ్కి వెళ్ళడానికి వారికి అవకాశం ఉంటుంది. ఏ చిన్న అవకాశం వచ్చినా వదులుకోకూడదని నేటి యువత యువకులు కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఉన్నాను.